మెదక్ పట్టణంలో శుక్రవారం తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పర్యటించారు. పట్టణంలోని రామ్దాస్ చౌరస్తాలో శివాజీ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం పట్టణంలోని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సిఎస్ఐ చర్చిని సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జాగృతి జనంబాట కార్యక్రమంలో Telangana లోని ప్రతి జిల్లాలో పర్యటిస్తూ వస్తున్నామని, అందులో భాగంగా మెదక్ జిల్లాకు రావడం జరిగిందని అన్నారు. ఈ జిల్లాలో రెండు రోజులు ఉండి జిల్లాలోని సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నామన్నారు.
జనంబాట కార్యక్రమంలో ప్రతి జిల్లా తిరుగుతూ వస్తూ ఉన్నాము. అందులో ఇవాళ మెదక్ జిల్లాకు రావడం జరిగింది. మరి కొత్త మెదక్ జిల్లాలో కేవలం రెండే నియోజకవర్గాలు ఉన్నాయి. అయినప్పటికీ ప్రతి జిల్లా లాగానే ఇక్కడ కూడా రెండు రోజులు ఉండి మరి ఈ జిల్లాలో ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రత్యక్షంగా సమస్యను చూసినప్పుడు మనం ప్రతిస్పందించే విధానం, రేపు పొద్దున ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనుకున్నప్పుడు మనం దాన్ని ప్రభు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటటువంటి ఒక విధానం తేడా ఉంటుంది. కాబట్టి ప్రత్యక్ష కార్యాచరణలోకి ప్రజల మధ్యలోకి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనందరికీ తెలుసు, Telangana తెచ్చుకున్నటువంటి మెయిన్ కారణం నీళ్లు. ఈ ఈ మెదక్ జిల్లాలో మెదక్ నర్సాపూర్లో దాదాపు లక్షన్నర ఎకరాల సాగు కేవలం ఒక కాళేశ్వరంతో అయ్యేది ఉండే, కానీ అది పూర్తి కాలేదు. ప్యాకేజీ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మధ్యలో వెళ్ళి మేము పద్దెనిమిది నెంబర్ ప్యాకేజ్ కూడా చూసి రావడం జరిగింది. నిజాం గారు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఐదులో కట్టినటువంటి ఘనపురం ఆయకట్టు ఏదైతే ఉందో అదే ఇప్పటికీ కూడా మనకు నీళ్లకు దిక్కుగా మారింది. దాని నుంచి ఇరవై రెండు వేల ఎకరాలు సాగు అవుతా ఉన్నాయి. అన్ఫార్చునేట్లీ దాంట్లో కూడా బాగా సిల్ట్ వచ్చి సగానికి సగం ఆ కెపాసిటీ తగ్గిపోతే ఆ పనులు కూడా మనం ముందుకు తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితిని మనం గమనించడం జరిగింది. ఆ తర్వాత పొద్దునుండి అనేక కార్యక్రమాలు, ట్రిపుల్ ఆర్లో భూములు పోతున్నటువంటి వారిని, ట్రిపుల్ ఆర్లో మరి ఆ భూమి ఎందుకు ట్రిపుల్ ఆర్ అన్ని వంకలు తిరిగింది అనేటటువంటి అంశాలను, అన్నిటికన్నా ఇవాళ చిల్డ్రన్స్ డే కాబట్టి పిల్లల హాస్టళ్ళకు వెళ్ళడం జరిగింది. చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నటువంటి పిల్లల హాస్టళ్లను చూసి నిజంగా కూడా చెల్లించిపోయేటటువంటి పరిస్థితి. అది ఏ ప్రభుత్వం చేసినా తప్పు తప్పే. ఐదేళ్ల కిందట స్టార్ట్ అయినటువంటి కౌడిపల్లి ఎస్టీ బాలికల బాలుల హాస్టల్ అయితే రోడ్డు మీద షట్టర్లు వేసి పెట్టిండ్రు. రోడ్డు మీద అర్ధరాత్రి చిన్న పిల్లలు ఐదో తరగతి నుంచి పన్నెండో తరగతి ఉండే హాస్టల్ పిల్లలు మరి రోడ్డు మీద పోకుండా వాళ్ళని రక్షించుకోవడానికి ఆ టీచర్లు పడుతున్నటువంటి పాటలు మామూలుగా లేవు. అవన్నీ కూడా చూసి వచ్చినాం. అంటే ఇట్లాంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం ద్వారా ఎంతో కొంత పరిష్కారం దొరికితే మా జాగృతి జనం బాటకి అర్థం ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాము. ఇప్పుడు మనం ఉన్నటువంటి అత్యంత పవిత్రమైనటువంటి స్థలం ఈ ఈ మెతుకు జిల్లాలో మెతుకు లేనప్పుడు అన్నం పెట్టినటువంటి ఈ పుణ్యస్థలం ఈ స్థలం. మరి ఇది కేవలము ఆ మెదక్లోనే, మన ఇండియాలోనే కాదు, ఆసియాలోనే అతిపెద్ద చర్చ్. వాటికన్ చర్చ్ తర్వాత ఇంత పెద్ద చర్చ్ కేవలం మన మెదక్లోనే చూడగలుగుతాం. మరి ఈ పుణ్యస్థలంలో ఇక్కడ ఉండడం, వంద సంవత్సరాలు దాటినటువంటి చర్చికి ఆనాడు కూడా నేను వచ్చినాను. మరి వంద సంవత్సరాలు దాటినటువంటి సందర్భంలో ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది చర్చికి. అందులో కనీసం ఒక్క రూపాయి కూడా నిధులు రిలీజ్ కాలేదన్నట్టుగా నాకు తెలుస్తా ఉంది. బట్ ఇంకా డీటెయిల్ గా దీని గురించి రేపు మాట్లాడతాను. ఇంకా కొన్ని ముంపు గ్రామాలకు వెళ్ళేటటువంటి నియోజకవర్గాల్లోనే సమస్యల సమాహారం మాకు ఎదురొచ్చింది. రేపు ఇంకా కొన్ని పర్యటనలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి మళ్ళీ రేపు ప్రెస్ మీట్ ద్వారా మీ అందరు కూడా చెప్పడం జరుగుతుంది. అల్టిమేట్ గా ఒకటే, మెదక్ జిల్లా అంటే ప్రతి ఒక్కరికి మెతుకు పట్టేటటువంటి జిల్లా, ఉద్యమాల కిల్లాగా మనం చెప్పుకుంటాం. కానీ ఇక్కడ పరిస్థితే, ప్రజల పరిస్థితే దారుణంగా ఉంది. దీని మీద ప్రభుత్వం దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుంది. Thank you.